హలో అండి, అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇంకా మేమైతే కడప నుంచి బయలుదేరి ఇంకా రాజంపేటకి దగ్గరలో ఉన్న అత్తిరాలకైతే వెళ్తున్నామండి. ఎందుకంటే శివయ్యని దర్శించుకోవడానికి. ఇక్కడ శివరాత్రి చాలా బాగా చేస్తారండి 3 రోజులు. ఇక్కడికి రావడం నేను ఇది మూడోసారండి. మా అమ్మ కూడా చిన్నప్పుడు ఎప్పుడో వచ్చిందంటండి. ఇంకా తనని కూడా ఇంకా మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ మేము అయితే వచ్చామండి. మా ఫ్యామిలీ అంతా వచ్చామన్నమాట శివయ్యని దర్శించుకోవడానికి. ఇంకా మేమైతే ఆఫ్టర్నూన్ అయితే వెళ్ళామండి. చాలా పెద్ద క్యూ ఉందన్నమాట. ఇంకా మేము కొబ్బరికాయ అయితే కొట్టేసి టికెట్స్ తీసుకొని దేవుడి దర్శనానికి అయితే వెళ్ళామండి. ఇంకా 3 గంటల తర్వాత మాకు ఆ శివయ్య దర్శనం అయితే ఇచ్చాడండి. చాలా బాగా జరిగింది దర్శనం అయితే. ఇంకా మాకు కావాల్సినవి అయితే తీసుకునేసి మేమైతే అక్కడే నిద్ర చేస్తామనుకున్నాం కానండి, అక్కడైతే ఉండడానికైతే ప్లేస్ అయితే లేదండి. అందుకే మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట ఇంటికి. చాలా బాగా దర్శనం అయితే అయిందండి. ఇంకా అత్తిరాల ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో పెట్టేస్తున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు వెళ్ళి చూడండి. హలో అండి, అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇంకా మేమైతే కడప నుంచి బయలుదేరి ఇంకా రాజంపేటకి దగ్గరలో ఉన్న అత్తిరాలకైతే వెళ్తున్నామండి. ఎందుకంటే శివయ్యని దర్శించుకోవడానికి. ఇక్కడ శివరాత్రి చాలా బాగా చేస్తారండి 3 రోజులు. ఇక్కడికి రావడం నేను ఇది మూడోసారండి. మా అమ్మ కూడా చిన్నప్పుడు ఎప్పుడో వచ్చిందంటండి. ఇంకా తనని కూడా ఇంకా మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ మేము అయితే వచ్చామండి. మా ఫ్యామిలీ అంతా వచ్చామన్నమాట శివయ్యని దర్శించుకోవడానికి. ఇంకా మేమైతే ఆఫ్టర్నూన్ అయితే వెళ్ళామండి. చాలా పెద్ద క్యూ ఉందన్నమాట. ఇంకా మేము కొబ్బరికాయ అయితే కొట్టేసి టికెట్స్ తీసుకొని దేవుడి దర్శనానికి అయితే వెళ్ళామండి. ఇంకా 3 గంటల తర్వాత మాకు ఆ శివయ్య దర్శనం అయితే ఇచ్చాడండి. చాలా బాగా జరిగింది దర్శనం అయితే. ఇంకా మాకు కావాల్సినవి అయితే తీసుకునేసి మేమైతే అక్కడే నిద్ర చేస్తామనుకున్నాం కానండి, అక్కడైతే ఉండడానికైతే ప్లేస్ అయితే లేదండి. అందుకే మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట ఇంటికి. చాలా బాగా దర్శనం అయితే అయిందండి. ఇంకా అత్తిరాల ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో పెట్టేస్తున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు వెళ్ళి చూడండి.